రాకేష్ లాయర్ పై సుమోటో కేసు పెట్టాలి. రాకేష్ లాయర్ పై సుమోటో కేసు పెట్టాలి. We demand suo motu case.
Ambedkar రాజ్యాంగాన్ని కాపాడాలి, ప్రజాస్వామ్యాన్ని బీజేపీ కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం.
ప్రధానమంత్రి వెంటనే
జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, రాజ్యాంగ పితామహుడు గవాయి గారి పైన జరిగిన దాడిని వెంటనే, జస్టిస్ గవాయి గారి పైన జరిగిన దాడిని వెంటనే. బీజేపీ ప్రభుత్వం down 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 bloody down down bloody BJP సర్కార్, డౌన్ డౌన్ బ్లడీ బీజేపీ సర్కార్. నశించాలి మతోన్మాదం, నశించాలి మతోన్మాదం. న్యాయ వ్యవస్థపై దాడి చేయడం సిగ్గు సిగ్గు. కాపాడుకుందాం రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం. అరే ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. అటువంటి రాకేష్ వెంటనే అరెస్ట్ చేయాలి. సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. డౌన్ డౌన్ బ్లడీ బీజేపీ సర్కార్, డౌన్ డౌన్ బ్లడీ. జోహార్ అంబేద్కర్ గారు, జోహార్ అంబేద్కర్ గారు. వర్ధిల్లాలి అంబేద్కర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి. స్వాతంత్ర సమరయోధుల ఆశయాలను, స్వాతంత్ర సమరయోధుల ఆశయాలను. న్యాయ వ్యవస్థపై దాడి చేయడం, అరే సిగ్గు సిగ్గు, రాజ్యాంగంపై దాడి చేయడం. కాపాడుకుందాం రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం. We love Ambedkar, nation loves Ambedkar.
Suo motu case పెట్టాలి, సుమోటో కేసు పెట్టాలి, సుమోటో కేసు పెట్టాలి.
BJP సర్కార్ down down, YCP TDP down down YCP. కాపాడుకుందాం రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం రాజ్యాంగాన్ని.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మొన్న అక్టోబర్ 6వ తేదీన చీఫ్ జస్టిస్ మిస్టర్ గవాయ్ గారిపై జరిగినటువంటి దాడులకి నిరసనగా ఈరోజు కడప జిల్లా కాంగ్రెస్ పార్టీ యూత్ విజయ్ గారి అధ్యక్షతన, అదేవిధంగా సిటీ కాంగ్రెస్ కమిటీ వారి అధ్యక్షతన ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు మేమందరం కలిసి దానికి నిరసనగా అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర మేము నిరసన తెలపడం జరుగుతూ ఉంది. ఇది చాలా సిగ్గుకరమైన చర్య. ఏదైనా న్యాయం కావాలంటే న్యాయస్థానానికి పోయి మనము అక్కడ మొరపెట్టుకుంటాం. అటువంటిది ఒక ప్రధాన న్యాయమూర్తి పైనే దాడి జరిగితే ఏమనకుండా ఉండేటువంటి ప్రభుత్వం మనకున్నందుకు మనం ఎంతో సిగ్గుపడాల్సి వస్తుంది, బాధపడాల్సి వస్తా ఉంది. మొన్న జరిగిన చర్య అందరికీ తెలిసిందే. ఒక గొప్ప ప్రముఖ స్థానంలో ఉన్నటువంటి చీఫ్ జస్టిస్ గవాయి గారు ఓ తీర్పు ఇచ్చే టైంలో ప్రధాన న్యాయమూర్తి ఆయన రాకేష్ కిషోర్ గారు 72 ఏళ్ల వయసు ఉన్న ఆయన యువకుడు, ఏదో వేడి రక్తం ఉందన్నాడు కూడా కాదు, ఎంతో అనుభవజ్ఞుడు. అటువంటి అతను ఆ చీఫ్ జస్టిస్ వారి పైన బూటు విసరడం అనేది ఎంత దుశ్చర్య మనం చూస్తా ఉన్నాం. దానికి ప్రభుత్వం ఏమన్నా ఖండించిందా? ప్రధానమంత్రి గారు ఏమన్నా ఒక స్టేట్మెంట్ ఇచ్చినారా? లేకుంటే దానికి ఏమన్నా సరైన చర్యలు తీసుకొని ఎవరైనా కావచ్చు వారి మీద ఏమైనా కేసు నమోదు చేసి ఏమైనా అరెస్ట్ చేయడం జరుగుతుందా? మళ్ళీ కేసు కూడా పెట్టొద్దని మళ్ళీ చేయడం జరుగుతా ఉంది. ఇది ఎంత భయంకరం అనేది, ఎంత నీచమైంది. ఎంతో పవిత్రమైనటువంటి రాజ్యాంగాన్ని రాసి 75 సంవత్సరాల కిందట మన భారతదేశానికి అంబేద్కర్ గారు అప్పచెప్తే ఒక్కొక్క దానికి పోరాడాల్సి వస్తుంది. కాంగ్రెస్ పార్టీ నిలబడి మా ప్రజల కోసం పోరాడాలని ప్రతి ఒక్క దానికి పోరాడాల్సి వస్తుంది. కానీ ఏ పార్టీ కూడా, ఏ ప్రభు ఎవరు కూడా వచ్చి దాని గురించి ఆలోచన చేయడం లేదు. నిన్నటికి నిన్న ఓట్లు లేకుండా పోతా అంటే ఓటు చోరీ జరుగుతుంటే దాని గురించి కాంగ్రెస్ పార్టీ పోరాడుతా ఉంది. ఈ రోజు చూస్తే భయంకరంగా చీఫ్ జస్టిస్ గారి పైనే వాళ్ళు ఆ రకంగా అమానుషంగా దాడి చేయడము, అది ఎంత భయంకర. ఏం సమాజానికి ఏం నేర్పిస్తా ఉన్నాం? మన ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా లేకపోతే ఒక రాజరిక పాలనలో ఉన్నామని అర్థం కావడం లేదు. ఒకసారి ఆలోచన చేయాల్సిన పరిస్థితి అందరికీ ఏర్పాటైంది. చాలా భయంకరంగా ఉంది. మొన్నటికి మొన్న మణిపూర్లో మనుషులు చంపి రక్తాలు పారితే దానికి కూడా ప్రధానమంత్రి ఏమాత్రమూ ఇది చేయలేదు. లోక్సభలో ప్రతిపక్ష లీడర్ క్వశ్చన్ చేసిన దానికి ఒక్కదానికి ఆన్సర్ లేదు. ఈ రోజు ఆయన గవాయి గారి పైన చర్య తీసుకున్నారు. అదేమి అంటే దళితుడు అంటే మనిషి కాదా? దళితుడు అంటే ఆయన గౌరవప్రదమైన ఉన్నటువంటి చీఫ్ జస్టిస్ కాదా? దళితుడు బౌద్ధ మతము అది మతాలు విద్వేషం తీసుకొస్తా ఉన్నారు. ఒక న్యాయ వ్యవస్థలో ఒక ప్రముఖ చీఫ్ జస్టిస్ గా కూర్చొని న్యాయం చేస్తే దానిపైన బూట్లు విసురుతారా? అంటే వేరే ఉన్నత కులస్తులు అయితే ఏమనరా? అంటే ఉన్నత కులస్తులు ఒక న్యాయం ఇస్తారు, దళితులు ఒక న్యాయం ఇస్తారా? పదవిలో ఉండేది ఎవరు? ఆడ దళితుల ఉన్నతుల పదవ ఎవరు చూడాలా? చూడకుండా ఒక దళితుడు బౌద్ధిస్టు అని మతాల విద్వేషం తీసుకొస్తున్నారు, అతని పైన దాడి చేయడం జరుగుతా ఉంది. ఎంత అమానుష చర్య. ఇంతకు ముందు సనాతన ధర్మం కాపాడలేదు. సనాతన ధర్మం ఏంటి అంటే పూర్వకాలంలో సనాతన ధర్మము దళితులు అందరూ వీళ్ళు కులాల వ్యవస్థను ఏర్పాటు చేసి మూతికి ముంత వెనకలు తాట కట్టి ఊరి బయట వేసింది సనాతన ధర్మం. ఆ ధర్మం మళ్ళీ కావాలనా?
అదే కావాల్సింది. ప్రజలందరూ ఒకటే అనేటువంటి మంచి భారత రాజ్యాంగం రాస్తే ఆ రాజ్యాంగ వ్యవస్థనే తొంగలో తొక్కుతుంది బీజేపీ ప్రభుత్వం. ఈ రోజు ఆ గవాయి పైన ఆ బూటు విసిరినప్పుడు కరెక్ట్, అది ఎవరైనా కావచ్చు, న్యాయవాది కావచ్చు, ఎవరైనా కావచ్చు, అది అరెస్ట్ చేసి తగిన శిక్ష చేస్తే తప్పకుండా అది రిపీట్ కాదు. గతంలో కూడా ప్రధానమంత్రుల మీద, ముఖ్యమంత్రుల మీద, ప్రజల కోసం పోరాడే నాయకుల మీద ఎవరంటే వాళ్ళు చెప్పులు విసురున్నారు. అప్పుడు గమనే ఉన్నారు. ఇప్పుడు ఒక చీఫ్ జస్టిస్ పైన చెప్పు విసిరితే, బూటు విసిరితే ఇప్పుడు కూడా ఏం కేసు లేకుండా పెడతా ఉన్నారు. ఇది కరెక్ట్ అయింది కాదు, ఇది ఒప్పుకోదు. ఎంతసేపు చూసినా ఈ బీజేపీ ప్రభుత్వము మతాలను రెచ్చగొడతా ఉంది. ఏమన్నా అంటే మైనార్టీసు, దళితులు, మైనార్టీసు దళితులు లేకుండానే ఈ భారతదేశం ఉందా? ఎంత పర్సెంటేజ్ ఉంది దళితులు, మైనార్టీసు, బీసీలు అందరూ అగ్రకులాలే ఉన్నాయా? కుల వ్యవస్థ తీసుకొచ్చింది మళ్ళా మీరు వెనక్కి రిపీట్ చేస్తా ఉన్నారా? ఇది కరెక్ట్ అయింది కాదు, ఇది ఒప్పుకోదగింది కాదు. ఎంతసేపు మైనార్టీస్ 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 అనడము, ఏమనంటే పాకిస్తాన్కు దాన్ని అటాచ్ చేయడము, ఇదంతా కరెక్ట్ అయింది కాదు. మీ అధికార దాహం కోసం మనుషులు రాక్షసులాగా, నాయకులుగా కాదా బీజేపీ ప్రభుత్వం రెచ్చగొడతా ఉంది. కాబట్టి దీన్ని వెంటనే మేము వ్యతిరేకిస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ. మా నాయకుడు రాహుల్ గాంధీ గారు దీనిపైన ఎన్ని విధాలుగా పోరాడుతా ఉన్నారు. అటువంటి నాయకత్వం మనకు కావాలా ఇక్కడ? కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలా. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ తప్పకుండా అతన్ని, రాకేష్ కిషోర్ గారిని వెంటనే అరెస్ట్ చేయాలా, ఇటువంటిది రిపీట్ కాకుండా చేయాలా, లేకపోతే ప్రధానమంత్రి తన గద్దె దిగిపోవాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తాం.